ఏపీ అంటే అసలు ఆ కొత్త అర్థం ఒకటి తెర మీద తీసుకొచ్చాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఏపీ అంటే ఆటవిక పాలన, అరాచక పాలన నడుస్తుంది ఏపీలో.
రాండి, వెనక్కి రండి, మొత్తం వెనక్కి రావాలి కదా.
దీనికి నిర్వచనం ఇదే అంటున్నాడు, మీరేమంటారు
రాండి శివ.
ఇప్పుడు ఆటవిక పాలన గురించి జగన్మోహన్ రెడ్డి వివరిస్తే జనాలు వినే పరిస్థితులు లేరు. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో అతను ఏం చేశారో క్లియర్గా వాళ్ళు చేసిన పనికి రెమెడీగానే మొన్న ఈ రిజల్ట్. ఇంకోటి, ఆంధ్రప్రదేశ్లోనే కాదు దేశంలోనే ప్రజాస్వామ్య వ్యవస్థని గుర్తించి కరెక్ట్గా ఏదైతే అంబేద్కర్ గారు ఆ రోజు రాసిన రాజ్యాంగాన్ని గుర్తు తెచ్చుకుంటూ ప్రజాస్వామ్యబద్ధంగా పాలించే వ్యక్తిగా చంద్రబాబు నాయుడుకి దేశవ్యాప్తంగా గుర్తుంది. ఈరోజు ఏంటంటే మన దౌర్భాగ్యం ఏంటంటే ఓ పక్క విజయసాయి రెడ్డిని, ఇంకో పక్క మిథున్ రెడ్డిని, అసలు దేశంలో కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా ఒక గవర్నమెంట్ షాపుల్లో ఒక జిఎస్టీ పే చేయకుండా గవర్నమెంట్ జీతాలు ఇస్తూ కూర్చుకుంటూ మందమ్మిన చరిత్ర ఈ జగన్మోహన్ రెడ్డిది. వీటన్నిటి ఈ 18 ఈ శ్వేతపత్రం కూడా ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఇంకా చాలామంది ఎంప్లాయీస్ గ్రౌండ్ లెవెల్లో ఆ గవర్నమెంట్లో పనిచేసిన వాళ్ళు దాంట్లో లోపాయికారి ఒప్పందాలు ఉన్నాయి కాబట్టి ఆ మద్యం మీద రిలీజ్ చేసే శ్వేతపత్రం కూడా తప్పని, కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నా. ఎందుకంటే 18,000 కోట్లు కాదు, ఇది దాదాపు 80-90 వేల కోట్లు మోసం జరిగింది. ఓన్లీ నిన్న 18,000 కోట్లు బాబు గారు చెప్పింది ఓన్లీ జిఎస్టీ, గవర్నమెంట్కి రావాల్సిన జిఎస్టీ మీద 18,000 కోట్లు పోయిందన్నారు. కానీ వీళ్ళు మొత్తం చేసిన ఫ్రాడ్ 18,000 కోట్లు కాదు. ఇక్కడ ఎవరో చెప్తే వినటానికి లేదు. ఇక్కడ జనాలు ప్రశాంతంగా ఉన్నారు. ఇప్పుడు మనం ఒంగోలులో ఉన్నాం. ఒంగోలులో ఇంతకుముందు తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఎన్ని కేసులు పెట్టారో, ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన ఈ 40 రోజుల్లో వైసీపీ వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టారో, ఎంతమందిని కొట్టారో చెప్పాల్సిన బాధ్యత నిన్న ఎవరైతే విమర్శిస్తున్నారో ఈ వైసీపీ నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఫేక్గా ఓవరాల్గా యూట్యూబ్ ఛానల్స్ పెట్టుకోనో, మీడియాని మ్యానిపులేట్ చేస్తూ చెత్త పేపర్ ఒకటి పెట్టుకొని చెత్త వార్తలు రాస్తే వినటానికి ప్రజలేం సిద్ధంగా లేరు. ఆల్రెడీ జనంలో ఇంకో టాక్ బయలుదేరింది, మీరు గుర్తించారో లేదో. ఈ 5 సంవత్సరాలు కాదు, ఇంకో 5 సంవత్సరాలు కూడా చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంటే ఉంటుందని క్లారిటీ వచ్చింది. శుభ్రంగా వ్యాపారస్తులు బాగున్నారు, ప్రజలు బాగున్నారు, పని చేసుకునే వాళ్ళు బాగున్నారు, ఎంప్లాయీస్ బాగున్నారు, బ్రహ్మాండంగా జరుగుతుంది.
సార్? ఎడక మాట, ఇప్పుడు అన్ని వర్గాలు బాగున్నారు, మళ్ళీ ఇంకోసారి అవకాశం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉండిద్దని మీరు అంటున్నారు. ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే మాట అంటున్నారు, బడ్జెట్ ప్రవేశపెట్టే దమ్మే లేదు అసెంబ్లీలో, బడ్జెట్ ప్రవేశపెట్టమను, అసలు ప్రవేశపెడితే పథకాలు అనేది చూపించాలి అని చెప్పేసి ఒకటే మాట అడుగుతున్నారు.
ఇప్పుడు ఏదో రికార్డ్ చేసి తీసుకొచ్చి ముందు పెట్టడం తప్పితే విలేకరులు కూడా అడగాల్సిన పరిస్థితి ఒకటి ఉంది.
అసలు ఎన్నాళ్ళు అయింది?
విలేకరులు అడగాల్సింది కూడా ఒకటి ఉంది. నిన్న లైవ్ నేను మీడియా సమావేశం అన్నారు. మా బాబు గారు మీడియా సమావేశంలో చూడండి, శుభ్రంగా హాల్లో ఏ హాల్లో కూర్చున్నారు, ఎక్కడ కూర్చున్నారు, ముందు విలేకరులు ఎంతమంది ఉన్నారు, మేధావులు ఎంతమంది ఉన్నారు, అడిగిన ప్రశ్న కల్లా లైవ్లో సమాధానం చెప్పే దమ్ము ధైర్యం చంద్రబాబు గారికే ఉంది. ఆయన ఏమంటాడు, నిన్న మీడియా సమావేశం అన్నారు, ఏ విలేకరి ఏ మేధావి అడిగిన ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పాడు చెప్పండి? ఎక్కడో మాట్లాడిన బిట్లు బిట్లుగా తీసుకొచ్చి కట్ చేసి ఇయటం తప్పితే ఇంకోటేం లేదు. ఇవన్నీ ఏంటంటే రాజకీయబద్ధంగా ఇప్పుడు మీరు అడిగిన ఇది బడ్జెట్ గురించి కదా. అసలు నువ్వు నీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అసెంబ్లీలోకి రావడానికే నీకు దమ్ము లేదు, అసెంబ్లీలోకి రా. మా యువనేత చెప్పారు నిన్న, లోకేష్ బాబు ఏం చెప్పారు, మేము మీలాగా బూతులు తిట్టాం, కూటమి నాయకులు ఎవరు మిమ్మల్ని తిట్టాం, హ్యాపీగా అసెంబ్లీకి రండి చర్చించుకుందాం అన్నారు. నువ్వు ఇంటికాడ కూర్చున్నావు లేకపోతే ఏడ కూర్చొని నువ్వు ఇవన్నీ మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వు వస్తే అన్నీ స్పష్టంగా చర్చించి బడ్జెట్ ప్రవేశపెడతారు, దాంట్లో ఏముంది?